హలో అండి, హాయ్ అండి. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం నెత్తికి ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అందుకోసం మనం రోజు వాడే కూర గిన్నెలు కాకుండా కూర చేయని గిన్నెలు ఉంటాయి కదా, అలాంటి గిన్నె ఒకటి అయితే పెట్టుకున్నాను. ఇలా ఇది పారాషూట్ ఆయిల్ ఉంది కదా, ఇలా ఈ డబ్బా అంతా పోసేస్తున్నాను అనమాట. మనం కాంచేసుకొని వేరే థమ్స్అప్ బాటిల్ చిన్నవి ఉంటాయి కదా, అలాంటికైనా పోసుకోవచ్చు, లేదంటే ఈ క్యాప్ తీసేసి పోసేసుకోవచ్చు అనమాట. దీంట్లోకి కరివేపాకు, కొన్ని మందార పువ్వులు అయితే వేస్తున్నాను నా జుట్టు కోసం అనమాట. గుళ్ళు జుట్టు పెరిగే పెరగడం కోసం ఇలా చేసుకుంటున్నాను. ఇలా డబ్బా ఆయిల్ అంతా వేసేసినాను. బాగా కొంచెం మరిగిన తర్వాత కరివేపాకు అన్నీ వేసేస్తాను. నా దగ్గర అయితే ఐదు రెక్కల మందార పువ్వులు అయితే లేవన్నమాట. ఇవైతే ఉన్నాయి. అంటే ఇలా ముద్దగా వచ్చే పువ్వు ఉంటుంది చూడండి, ఇలా ఆ పువ్వులు అయితే ఉన్నాయన్నమాట. కొంచెం ఫ్రెష్గా ఉండేటి రెండు అయితే తీసుకున్నాను. రెండు పువ్వులు ఇలా పల్చగా తుంచేసాను అనమాట. ఆయిల్ కొంచెం మరుగుతుంది కదా, ఇప్పుడైతే కరివేపాకు చూడండి, కరివేపాకు ఒక గుప్పెడైతే తీసుకున్నాను అనమాట. అన్నీ వేసేసి ఈ రెండు మాత్రమే తీసుకున్నానండి నేను. బాగా కొద్దిసేపు కరివేపాకులో ఉండే అంత మొత్తం దాంట్లో పోవాలంటే కరివే కరివేపాకు మంట కొంచెం తగ్గించుకోండి చిటపటాడకుండా. ఈ కరివేపాకులో ఉండే సారం అంతా ఈ కలర్ అంతా మారిపోవాలన్నమాట. ఇవి కొంచెం బాగా మగ్గిపోవాలన్నమాట. కరివేపాకు అంతా ఉడకాల, కొద్దిసేపు ఉడకనిచ్చేసి మొత్తం కలర్ అంతా మారిపోవాలన్నమాట. చూడండి ఇవన్నీ వేసిన కరివేపాకు అంతా డ్రై. ఇలా అయితే నేను ముందే కొంచెం చల్లారిన తర్వాత అంతా ఉడగట్టి పెట్టినాను అనమాట. దీంట్లో ఏమన్నా ఆయిల్ ఉందేమో చూద్దాం. ఇవి చూడండి ఎంత డ్రై అయిపోయినాయి అన్నీ. ఇలా ఇవన్నీ వేసాను అనమాట. బాగా మగ్గిపోయి ఆయిల్ అంతా అయిపోయింది కదా, ఇంత వచ్చిందనమాట. దీన్ని దీంట్లో వేసేద్దాము. నేనైతే క్యాప్ అయితే ఓపెన్ చేసి పెట్టాను.
లేదో ఛాలెంజ్ అనమాట. అందరూ రోజ్మేరీ వాటర్ వాడుతున్నారు కదా, నేను ఈ ఆయిల్తో చూపిస్తాను. ఈ బాటిల్ అంతా అయిపోయేలోపు నా జుట్టు పెరుగుతుందో లేదో ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను, తర్వాత కూడా చూపిస్తాను. ఇదంతా పూసేసుకుందాం నెత్తికి. కొంచెం హెయిర్ నల్లగా అవుతుంది, బాగా తిక్కుగా బాగుంటుంది అనమాట. తెల్ల జుట్టు ఉండే వాళ్ళకు ఇది బాగా పనిచేస్తుందండి. కరివేపాకు చాలా బెటర్ అనమాట. కంటి చూపు పెరుగుతుంది తినడం వల్ల, తలకు పూసుకోవడం వల్ల తెల్ల ఎంటికలు రావు. హెయిర్ కూడా నల్లగా పుల్లగా ఉంటాయి చూడండి కొందరు జుట్టు, అలాంటి వాళ్ళ జుట్టు కూడా నల్లగా అవుతుంది. గ్రోత్ కూడా తిక్కుగా బాగా పెరుగుతుంది అనమాట. పూసేసుకొని తల స్నానం చేద్దాం అనేసి జుట్టు అంతా కట్టుకొని నా జుట్టు అంచితే ముందు ఇది దీని నిండా ఉండేది ఇక్కడికి ఏందనమాట, సగం అయిపోయింది. అంతవరకు మా మనం బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పట్టింది, గట్టిగా పట్టేసింది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకొని పూసేసుకోవడం. ఇదంతా రుద్దేసుకుంటాను. నాకు ముందే జుట్టు వద్దండి, బాగా తిక్కుగా ఉంటుంది అనమాట. ఏమంటే నాకు కొంచెం తలనొప్పి ఉందన్నమాట. ఎక్కువ స్నానం చేసిన టూ డేస్ నొప్పి తట్టుకోలేను. ఈ జుట్టు ఎక్కువ కంప కంపలాగా ఉండేదాన్ని నొప్పి ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంట్లో చెమట చూడండి వేడి ఎలా ఉందో. ఇట్లా నూనె ఎక్కువ పెట్టినా కూడా తలనొప్పి ఒక టూ డేస్ కల్లా స్నానం చేసేనే, స్నానం చేసి మళ్ళీ ఆయిల్ పెడితేనే కొంచెం తలనొప్పి తగ్గుతుంది అనమాట. ఆయిల్ పెట్టినా నచ్చాది, అలా అని రోజు ఆయిల్ పెట్టుకునే నచ్చది, మరీ తల స్నానం చేయకపోయినా నచ్చదండి. నాకు తెల్ల జుట్టు ప్రాబ్లం అయితే లేదు, పుల్లెంటికలు కూడా లేవన్నమాట. జుట్టు అయితే నల్లగానే ఉంటుంది నాకు. నూనె పెట్టుకుంటా అంటే ఎంత సమ్మంగా ఉందో తల. కొంచెం జుట్టు అసలు గుండు చేయించుకుందామా అనింది బా. ఎటు పెరిగిన ఎంటికలు, తలకాయ నొప్పి, ఇక కొంచెం జుట్టుతో అలా జుట్టు కందవు, అన్నీ ముందు పక్కనే ఉంటాయి అన్నమాట.
ఎంత జుట్టు ఊసిపోతుందో. మెయిన్ హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది అనమాట. హెయిర్ ఎక్కువ ఊడుతుంటుంది కదా, అలాంటివి కూడా తగ్గుతుంది. చూపిస్తానండి మీకు రిజల్ట్. ఈ చిన్న చిన్న ఎంటికలన్నీ పెరుగుతాయో లేదో కూడా చూపిస్తా. నేను స్టిక్కరు ఇప్పుడే ఒక రెండు స్టిక్కర్లు పెట్టుకునే వీడియో తీస్తాను కదా, వీడియో తీయకపోయినా నేను మామూలుగా స్టిక్కర్ అయితే ఎప్పుడు నా మొహాన బొట్టు ఉంటుంది అనమాట. రెండు స్టిక్కర్లు పోయినాయి అప్పుడే, మొహాన బొట్టు లేదు చూడండి. ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడే పెట్టుకున్నాను అనమాట. జస్ట్ ఎప్పుడు ఇదే చెమటలో తుడుచుకోవడంలో ఎట్లా వెళ్ళి ఎక్కడ పడిపోయిందో కూడా అర్థం కాదు స్టిక్కరు. తల గట్టిగా కట్టేసుకొని స్నానం చేసినామంటే సమ్మ ఉంటుంది అనమాట. ఏదో ఈ మెడల పైన జుట్టు పడతా అంటే కంపరంగా ఉంది. ఈ మెడల మీద అన్నీ పడతా అంటే ఈ చెమటకు అస్సలు బాగుద్దురా ఈ కొంచెం జుట్టు అనిపిస్తుంది. అట్లా దండిగా పెరిగినామనుకో ఇలా చుట్టూ చుట్టుకోవచ్చు అనమాట. అంతా ఎటు కానీ జుట్టుకే అందుతుంది అనమాట. సగం జుట్టుకు అందితే సగం ముందు పక్క ఉంటుంది. ఆ పక్క పిన్నిలు పెట్టి పెట్టి ఇలా గుచ్చి గుచ్చి తల కూడా నచ్చింది. చూడండి ఎన్నింటికెలో రోజు నేను ఈ ఆయిల్ పూసుకునేప్పుడల్లా చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఊరికే జస్ట్ ఆయిల్ పెట్టుకుంటాను ఎంత హెయిర్ వచ్చిందో. అదే పనిగా ఈరోజు కరివేపాకు ఉన్నదనమాట. ఇంకా చేసి ఫ్రెష్గా బాటిల్ ఆయిల్ అయితే ఇది అస్సలు వాడలేదు, వాడకుండా చేసేసుకొని పెట్టుకుందాంలే, ఎలా మళ్ళీ నాకు రోజు అంటే కుదరదు మర్చిపోతుంది అనేసి ఈరోజు అయితే ఇలా ఆయిల్ అంతా పెట్టేసుకొని అంతా ప్రిపేర్ చేసుకొని పూ పూసేసుకుంటున్నాను అనమాట తలకు. ఇలా మనం ఇంట్లో చేసుకున్నట్టే మంచి రిజల్ట్ ఇచ్చాయండి. నా జుట్టు చూడండి ఎంత నల్లగా ఉందో, నిగనిగా ఉంటుంది అనమాట. ఎంత జుట్టు ఊడిపోతుందో, నూనె పూసుకునే లోపు జుట్టు ఊడిపోతుంది అనమాట. సో ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నచ్చింది తిండి పాపంది.
బాయ్.
బాయ్.